దెందులూరు నియోజకవర్గ జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. దెందులూరు నియోజకవర్గ జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి పుట్టా మహేష్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు. జనసేన పార్టీ ఎన్నికల నిర్వహణ కమిటీ సభ్యులు మేడిచెర్ల కృష్ణ, ఉమ్మడి పశ్చిమ గోదావరి జనసేన పార్టీ ప్రోగ్రామింగ్ కమిటీ సభ్యులు బొడ్డు కృష్ణ, కమిటీ సభ్యులు బొడ్డు గిరిబాబు, దెందులూరు నియోజకవర్గ అధికార ప్రతినిధి తాతాపూడి చందు, జనసేన సైనికులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉమ్మడి అభ్యర్థి తమ్ముడు పుట్టా మహేష్ యాదవ్ గారికి, అలాగే దెందులూరు నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి గతంలో 2 సార్లు ఎమ్మెల్యేగా చేసి, విప్పుగా చేసి, ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఎన్నో పోరాటాలు చేసినటువంటి చింతమనేని ప్రభాకర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులందరికీ, అలాగే వేదిక ముందు ఉన్నటువంటి జనసేన, టీడీపీ, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా తరఫున, జనసేన పార్టీ తరఫున, 3 పార్టీల తరఫున కూడా మీ అందరికీ నమస్కారాలు. అలాగే ఈరోజే మరి వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీ పార్టీలోకి చేరినటువంటి వాళ్ళందరికీ కూడా శుభాభివందనాలు. అలాగే నిన్న కూడా మా జనసేన పార్టీలో ఏలూరు నియోజకవర్గం నుంచి కూడా 100 మంది ఈ వైఎస్ఆర్సీపీ అరాచకాలు తట్టుకోలేక ఇన్నాళ్ళు సంక్షేమ పథకాలు తీసేస్తామని, లేకపోతే ఏదో మీకు అవి కట్ చేస్తాము, లేకపోతే కేసులు పెడతామని భయాందోళనకు గురై బయటకు రాలేకపోయాము. ఈ రోజు వైసీపీ నుంచి విముక్తి చెంది ఈ రోజున బయటకు వస్తున్నామని చెప్పేసి చాలా మంది కూడా జనసేన, టీడీపీ, బీజేపీలో కూడా చేరడానికి సిద్ధంగా ఉన్నటువంటి అందరికీ కూడా స్వాగతం. అలాగే చేరుతున్నారు, మీకు అందరూ కూడా ఆహ్వానం పలుకుతున్నాం. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా కక్ష సాధింపులు చర్యలు చేయడానికి సిద్ధంగా లేం. వైఎస్ఆర్సీపీ చేసినట్టు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అయితే గత ప్రభుత్వంలో ఇచ్చిన అమరావతి రాజధాని మేమెందుకు ఇవ్వాలనో, లేకపోతే పోలవరం ప్రాజెక్ట్ జాతీయ ప్రాజెక్ట్ ని వాళ్ళు శంకుస్థాపన చేసిన దానికి మేమెందుకు ఓపెన్ చేయాలను, లేదా కొల్లేరు ప్రాంత సమస్యల్ని మేమెందుకు తీసుకెళ్లాలనో వాళ్ళంతా కక్ష సాధింపుల చర్యలతోటి వాళ్ళు ఏ పని కూడా చేయకుండా ఈ రోజున చేశారు. కానీ మేమైతే కనుక ఉమ్మడిగా మీకు హామీ ఇస్తున్నాం, మేము ఎప్పుడు కక్ష సాధింపుల చర్యలు చేయడానికి సిద్ధంగా లేం. మాతో కలిసి వచ్చే వాళ్ళందరినీ కలుపుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే కాదంటే ఎదురొచ్చే వాళ్ళకి ఎదురు దెబ్బ వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
అలాగే ఈ రోజు మీరు అందరూ పేపర్ చూసుంటారు, వృద్ధాప్య అవ్వ అమ్మలకు పెన్షన్ గురించి మాట్లాడుతున్నారు. హైకోర్టు కూడా వెళ్ళారు, హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఎందుకని వాలంటీర్లతోటే పంచాలని మీరు అనుకుంటున్నారు? దేశంలో ఏ రాష్ట్రాల్లో కూడా వాలంటీర్ వ్యవస్థ ద్వారా పెన్షన్ ఇవ్వటం లేదు కదా, మీరెందుకు దాన్ని ఇవ్వాలని అనుకుంటున్నారు అని చెప్పేసి కేసు కొట్టేసిన సంగతి ఈ రోజున మీరు అన్ని పేపర్లోనూ చూశారు. కానీ దాన్ని కూడా వక్రీకరిస్తూ మంచాల మీద ఉన్నటువంటి ముసలి వాళ్ళని అలాగే వృద్ధుల్ని కూడా నాలుగు మోసుకెళ్తున్నట్టుగా మోసుకెళ్తూ వాళ్ళు ఎంత రాజకీయం చేస్తున్నారు, ఎంత కుట్రపూరితంగా చేస్తున్నారో ఒక్కసారి మనం అందరం గ్రహించాలి సోదరులారా. ఎందుకంటే ఎలాంటి రాజకీయాలు చేయడానికైనా సిద్ధం వీళ్ళంతా. ఎందుకంటే నేర చరిత్ర కలిగినోడు, 16 నెలలు జైలు నుండి వచ్చినోడు, బాబాయిని చంపినోడు, చెల్లెని రోడ్డు పాలు చేసిన వాడు, ఇంతకంటే ఏం చేస్తాడు? ఇలాంటి కుట్ర రాజకీయాలు, హత్యా రాజకీయాలు తప్ప ఇంకేం చేయగలడు? ఈ వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ఈ మాజీ ముఖ్యమంత్రి ఇంకా ఎప్పుడు కూడా మాజీగానే మిగిలిపోతాడు. తర్వాత మొత్తం తిహార్ జైలు, సెంట్రల్ జైలు లాంటి జైలుకు కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకనే ఈ రోజున ఎలాంటి కుట్రలు చేయడానికైనా, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టడానికైనా సిద్ధంగా ఈ రోజు ఆయన సిద్ధపడుతున్నాడు. మిత్రులారా, ఈ రోజున మనమందరం కూడా వాటినన్నింటినీ వెనక తిప్పాల్సిన ఆసమనం ఈ రోజున వచ్చింది. ఎందుకంటే ఈ రోజున పార్టీల పరంగానో కాదు, మన భవిష్యత్తు గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి ఈ రోజున మనమందరం కూడా ఈ సైకో పాలన అంతమొందించాలి. లేకపోతే కనుక మనమంతా కూడా ఇబ్బంది పడతాం. మనం ఎలాగో ఇన్నాళ్ళు ఇబ్బంది పడ్డాం. మన తరాల వాళ్ళు మన బిడ్డల కన్నా మంచి భవిష్యత్తు ఇవ్వాలన్నా, మంచి ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలన్నా, ప్రత్యేక హోదా రావాలన్నా, అన్ని సమస్యలు తీరాలన్నా సరే మనమందరం కూడా కంకణం కట్టుకొని భారీ మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఈ రోజున పుట్టా మహేష్ యాదవ్ గారిని కానీ, చింతమనేని గారిని కానీ, అలాగే మన అభ్యర్థులు ఎక్కడున్నా సరే మనం గెలిపించుకోవాల్సిన పరిస్థితి మన అందరి మీద ఉంది. అంతేకాదు, ఇంతకు ముందు చెప్పినట్టుగా కొల్లేరు ప్రాంతం అనేది ఏ పరిధిలో ఉందంటే కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంది. ఇక్కడ చూస్తే ఈ మీటింగ్ కి ప్రతికోలంక నుంచి, గుడివాకలంక నుంచి, చింతపాడు నుంచి, శ్రీపురం నుంచి, వడ్డిగూడ నుంచి, గుడిపాడు నుంచి, జయపురం నుంచి, ఇలా కొల్లేరు ప్రాంతంలో ఉన్న అన్ని గ్రామాలలో ఉన్న పెద్దలందరూ వచ్చారు. దేనికంటే చెప్పనా, ఎందుకంటే గతంలో మాగంటి బాబు నాయకత్వంలో ఇక్కడ ఉన్న మరి ఘంటసాల పెద్దరాజు గారు కానీ, వేదిక మీద ఉన్న జడ్పీటీసీ సాయి సత్యనారాయణ గారు గాని వాళ్ళందరూ ఆధ్వర్యంలో మేము ఢిల్లీ పలుమార్లు వెళ్ళాము. ఆ రోజు కనీసం మాట్లాడటమన్నా సాగింది. కానీ మరి గత ప్రభుత్వంలో ఉన్న ఎంపీ అభ్యర్థి ఎవరికైనా తెలుసా కోటగిరి శ్రీధరరావు? అసలు మన కొల్లేరు లంకల్లో పేరునే ఉన్నామా? ఎప్పుడైనా మన కొల్లేరు సమస్య గురించి ఏనాడు మాట్లాడాడా? ఏనాడు మాట్లాడలేదు. నేను చెప్తున్నా, యనమల రామకృష్ణ గారితో అంటే పుట్టా మహేష్ యాదవ్ గారి మామగారితో కూడా కలిసి నేను పనిచేశాను. నేను తమ్ముడితో చెప్పి కొల్లేరు సమస్యను అంతా కూడా చెప్పి అక్కడ ఢిల్లీలో అలాగే అక్కడ మొత్తం కేంద్రంలో మాట్లాడి మన సమస్యలు ఏమేమైతే ఉన్నాయో, మనకి ఎలాగైతే మన జీవితాలు బాగుపడతాయో, మనమందరం ఏమి కోరుకుంటున్నామో అవన్నీ నేను నిలదీసి అక్కడ నిలబెట్టి మరి నేను తమ్ముడితో చేయించే బాధ్యత నేను తీసుకుంటాను. ఎందుకంటే ఆ రోజున కోటకృష్ణరావు ఎంపీ ఏమి చేయలేకపోయాడు మనందరికీ తెలుసు. మనకి చదువుకున్నవాడు, విద్యావంతుడు. ఈ రోజున రాజకీయ నేపథ్య కుటుంబం నుంచి వచ్చిన కొత్తగా నేనేదో తెలుసుకోవాలి, నేనేదో యువతకి అలాగే సమస్యల మీద నా వంతుగా పార్లమెంటులో నాకు ఎంపీగా నాకు అవకాశం ఇస్తే నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పడం జరుగుతుంది. అలాగే మనకు పోలవరం కూడా చూసుకున్నట్టయితే జాతీయ ప్రాజెక్టు మరి ఎంత వేల మందికి లక్షల మంది ఎకరాలకి అది సాగునీరు తాగునీరు అందిస్తుందో మనందరికీ తెలుసు. దాని మీద కూడా రాజకీయం చేశారు. ఈ రోజున మనం కేంద్ర ప్రభుత్వంతో ఉన్నటువంటి అధికారంలో ఉన్న మరొకసారి మూడోసారి కూడా ప్రధానమంత్రిగా మోడీ గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆయన ఆధ్వర్యంలో మనం కూడా బీజేపీ తరఫున కూడా మనం ఉమ్మడిగా మనం వెళ్తున్నాం. బీజేపీ సహాయ సహకారాలు కూడా అటు కొల్లేరుకు కానీ ఇటు పోలవరం మన ఏలూరు పార్లమెంట్ పరిధిలో ఉన్న కొల్లేరు కానీ అలాగే పోలవరానికి కానీ ఆ వాళ్ళందరి సహకారం కూడా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా మనం ఖచ్చితంగా మరి పుట్టా మహేష్ యాదవ్ గారిని గెలిపించుకుని తీరాలి. ఎందుకంటే అక్కడ ఖచ్చితంగా మన గొంతుని వినిపిస్తాడు, మన సమస్యల్ని తీరుస్తాడు. బాధ్యత నేను తీసుకుంటాను. ఎందుకంటే ఆ రోజున కోటకృష్ణరావు ఎంపీ ఏమి చేయలేకపోయాడు మనందరికీ తెలుసు. మనకి చదువుకున్నవాడు, విద్యావంతుడు. ఈ రోజున రాజకీయ నేపథ్య కుటుంబం నుంచి వచ్చిన కొత్తగా నేనేదో తెలుసుకోవాలి, నేనేదో యువతకి అలాగే సమస్యల మీద నా వంతుగా పార్లమెంటులో నాకు ఎంపీగా నాకు అవకాశం ఇస్తే నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పడం జరుగుతుంది. అలాగే మనకు పోలవరం కూడా చూసుకున్నట్టయితే జాతీయ ప్రాజెక్టు మరి ఎంత వేల మందికి లక్షల మంది ఎకరాలకి అది సాగునీరు తాగునీరు అందిస్తుందో మనందరికీ తెలుసు. దాని మీద కూడా రాజకీయం చేశారు. ఈ రోజున మనం కేంద్ర ప్రభుత్వంతో ఉన్నటువంటి అధికారంలో ఉన్న మరొకసారి మూడోసారి కూడా ప్రధానమంత్రిగా మోడీ గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆయన ఆధ్వర్యంలో మనం కూడా బీజేపీ తరఫున కూడా మనం ఉమ్మడిగా మనం వెళ్తున్నాం. బీజేపీ సహాయ సహకారాలు కూడా అటు కొల్లేరుకు కానీ ఇటు పోలవరం మన ఏలూరు పార్లమెంట్ పరిధిలో ఉన్న కొల్లేరు కానీ అలాగే పోలవరానికి కానీ ఆ వాళ్ళందరి సహకారం కూడా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా మనం ఖచ్చితంగా మరి పుట్టా మహేష్ యాదవ్ గారిని గెలిపించుకుని తీరాలి. ఎందుకంటే అక్కడ ఖచ్చితంగా మన గొంతుని వినిపిస్తాడు, మన సమస్యల్ని తీరుస్తాడు. నేను ఖచ్చితంగా ఆయనతో అడిగిస్తాను. ఎందుకంటే మన ఆయన చూశాడు, అమ్మో అక్క అంత గట్టిగా మాట్లాడేస్తుందో అని మన బ్రేక్ఫాస్ట్ కి పిలిచినప్పుడు కొన్ని చిన్న కారణం వల్ల నేను అక్కడ గట్టిగా మాట్లాడితే బయటకు వచ్చి అమ్మో అక్క ఏది వదలదు గట్టిగా మాట్లాడేస్తా అని చెప్పాడు. ఆయనకి తెలుసు నా గురించి. అలాగే చింతమనేని గారు కూడా నేను చెప్తున్నాను, మేము మిమ్మల్ని మాత్రం ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిపించుకునే బాధ్యత మాది. మా జనసేన పార్టీ తీసుకుంటుంది, మా జనసేన పార్టీ తీసుకుంటుంది. మేము అడిగే సమస్యలు కానీ మా పార్టీ తరఫున ఉన్న వాళ్ళకి కానీ ప్రతి దాంట్లో కూడా మాకు అవకాశం వాళ్ళు ఇవ్వాలని చెప్పేసి కూడా ఆయన కూడా అడుగుతున్నాను. ఈ రోజు ఈ సైకో పనులు ఖచ్చితంగా భారతద్రోవడానికి మనమందరం కూడా చేయాలి. మరి రాష్ట్ర ప్రయోజనాల గురించి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడుతో జత కట్టారు. ఆ రోజున మరి ఆయన మరి ఆ రోజున అంత పెద్ద వయసు అని కూడా చూడకుండా ఆయనకి జైలుకి పంపించినటువంటి ఈ సైకో, ఎందుకంటే నేను జైలుకి వెళ్ళి వచ్చాను, నేను నేరస్తుగా ఉన్నాను, ఏ మచ్చ లేని వాడికి కూడా జైలుకి పంపించాలని కుట్రపూరితంగా చేసినవి పవన్ కళ్యాణ్ గారు గ్రహించి ఆ రోజు పొత్తు ధర్మంగాను అలాగే రాష్ట్ర ప్రయోజనాల కోసం మేము కొంచెం తగ్గి సీట్ల విషయంలోనూ అన్ని రకాల విషయంలోనూ తగ్గి మేము చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు మీ అందరికీ, మనము పార్టీతో నడుస్తున్నాము కానీ పక్క పక్కన కాదు. ఈ రోజున టీడీపీతో మనం కలిసి ప్రయాణం చేస్తున్నాం, పక్క పక్కన ప్రయాణం చేస్తున్న వాళ్ళు మనము ఒకటే, వాళ్ళకి అంతే ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడారు. ఈ రోజున మాకు మీకంటే తక్కువ శాతం ఉండొచ్చు, కానీ ఎంత పర్సంటేజ్ తోటి ఆ రోజున ఓటమి పాలయ్యారంటే 2% తోటి టీడీపీ అధికారంలోకి రాలేదు. మాకు గతంలో 7% వచ్చింది, ఇప్పుడు 20% శాతం మా జనసేన పార్టీ నుంచి ఉంటుంది. గెలుపు ఓటమిని నిర్ణయించేది మా జనసేన పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి మాకు ప్రాధాన్యత ఉండాలి. మా నాయకుడు ఏమన్నా తగ్గుండొచ్చు కానీ మా జన సైనికులు కానీ పార్టీ నాయకులు కానీ మా వాటా మేము అడిగి తీరతాం, మా కోరికలు మేము నెరవేర్చుకుంటాం, మిమ్మల్ని గెలిపిస్తాం, అసెంబ్లీలో నిలబెడతాం, పార్లమెంట్ లో నిలబెడతాం. అలాగే ఆ బాధ్యత కూడా మేము తీసుకుంటాం. ఖచ్చితంగా మాకు అన్ని రకాలుగా అన్ని విధాలుగా అన్ని వాటాలు మాకు కావాలని చెప్పేసి కూడా మేము ఈ వేదికగా ఎంపీ అభ్యర్థి గారు కానీ అలాగే టీడీపీ ఉమ్మడి అభ్యర్థి గారిని కూడా మరొకసారి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళతో కూడా జై భీమ్, జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.